A P Anganwadi workers and helpers union C I T U urban project committee ఆధ్వర్యంలో అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని బ్లాక్ డే నిర్వహిస్తూ పట్టణంలో ర్యాలీ నిర్వహించిన జిల్లా అధ్యక్షురాలు నిర్మలా, సిఐటియు నాయకుడు తోట మందుల, అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు తోట మందులు. ఈ సందర్భంగా నంద్యాల మార్కెట్ యార్డ్ నుండి అంగన్వాడీ వర్కర్స్, ఆయాలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు పెంచాలని, ఇరవై ఆరు వేలు జీతాలు ఇవ్వాలని, ప్రభుత్వం ఏ పక్షాన మా వైపు చూడడం లేదని, మాపై ప్రభుత్వం ఒక్కసారి చూసి సమస్యలను పరిష్కరించాలని, ప్రభుత్వాలు మారుతున్నా అంగన్వాడీ వర్కర్ల సమస్యలు మారడం లేదు, చిన్న చూపు చూస్తున్న ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కరించాలని వారు తెలిపారు.
ఈరోజు మేము బ్లాక్ డే డే సందర్భంగా అంగన్వాడీ టీచర్లము, హెల్పర్లము అందరూ ధర్నా చేస్తున్నాం, ర్యాలీ చేస్తున్నాము. మాకు ఎఫ్ఆర్ఎస్ యాప్ అని చెప్పేసి రెండు యాప్లు ఇచ్చి స్టేట్ గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్కు బరువులు, ఎత్తులు, పిల్లలకు ప్రతిరోజు గర్భవతులకు, లబ్ధిదారుల కల్లా ఫోటోల ద్వారా తీయమంటున్నారు. అది లబ్ధిదారులకు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అందుకోసం ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని, ముఖ్యంగా ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసి మా జీతాలు ఇరవై ఆరు వేలు చేయాలని కోరుకుంటూ మేము ఇవాళ గవర్నమెంట్కు మా విన్నతి వినతాన్ని తెలియజేసుకుంటున్నాం.
రోజు దేశవ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలు ఆయాలు, టీచర్లు కలిపి మరి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈరోజు బ్లాక్ డేగా దేశవ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ టీచర్స్ అంతా మరి రోడ్డున పడాల్సి వస్తుంది. ఏ కేవలము మేము కనీస వేతనం ఇరవై ఆరు వేలు అని అడుగుతున్నాము. ఇంతవరకు దాన్ని అమలు చేయకపోగా కనీసం శాలరీ ఇంత అని పెంచే దిక్కు కూడా లేకుండా పోయింది. ఎఫ్ఆర్ఎస్ అని పేరు మీద బాల సంజీవిని, పోషణ ట్రాకరు ఎంతో మేము వర్క్ చేస్తున్నప్పటికీ కనీసం ఆన్లైన్ అనే పేరుతో మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నది. నాలుగవ తేదీ నుండి ఈ ఇరవై ఒకటో తేదీ వరకు మేము ఆన్లైన్ వర్క్ అంతా ఆపివేయడం జరిగింది. ఎందుకంటే మాకు చాలీ చాలని వేతనాలు ఇచ్చేది అంగన్వాడీలకు పదకొండు వేల ఐదు వందలు టీచర్కు, ఏడు వేల రూపాయల ఆయాలకు ఇస్తూ వెట్టి చాకరీ చేస్తున్న ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి మాకు ఖచ్చితంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచాలని, ఎఫ్ఆర్ఎస్ పూర్తిగా రద్దు చేయాలని, గ్రాట్యుటీ కూడా వాళ్ళు లక్ష రూపాయలని ప్రకటించినారు, గ్రాట్యుటీ కూడా పెంచాలి. మరి తర్వాత మినీలను మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా జీవో ఇచ్చినారు, కానీ కొంతమంది వరకే ఇచ్చినారు, మిగతా వాళ్ళకు కూడా మరి జీవో ఇవ్వాలని. అదే విధంగా అంగన్వాడీ కార్యకర్తలు సంక్షేమ పథకాలకు నోచుకోలేదు. ఇప్పటి వరకు సంక్షేమ పథకాలనే లేదు. అంగన్వాడీ వర్కర్లను, ఆయాలను ప్రభుత్వ ఉద్యోగులుగానే గుర్తిస్తున్నారు తప్ప సచివాలయాల్లో మరి సంక్షేమ పథకాలు కూడా రావడం లేదు. కాబట్టి దీనికి నిరసనగా మేమందరము దేశవ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ ఆయాలం అందరము నిరసన తెలియజేస్తున్నాం.
గతంలో సుప్రీంకోర్టే వీళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని ఇరవై ఆరు వేల రూపాయలు వీళ్ళకు కనీస వేతనం ఇవ్వాలని చెప్పింది. అట్లాగే గుజరాత్ హైకోర్టు కూడా వీళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అని చెప్పింది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ యొక్క ప్రభుత్వాలు ఆ యొక్క సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చినటువంటి ఆ యొక్క నిర్ణయాలను
అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
సంక్షేమ పథకాలు
వర్ధిల్లాలి.
A P Anganwadi workers and helpers union వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
A P Anganwadi workers.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.